నమస్కారం, welcome to GK News 9.
ఈ రోజు సమగ్ర శిక్ష ఉద్యోగుల సమ్మె అనేది నాలుగో రోజుకు చేరుకున్నదండి. ఈ రోజులో భాగంగా మేము అందరం కళ్ళకు గంతలు కట్టుకొని నిరసన ప్రదర్శించాము. దీని అర్థం ఏంటంటే గవర్నమెంట్ కి మా యొక్క బాధలు అనేవి అర్థం కావట్లేదని నిరసనగా ఈ రోజు అందరం కళ్ళకు గంతలు కట్టుకొని ఇంతసేపు కూర్చోవడం జరిగిందండి. గవర్నమెంట్ నుంచి మాకు ఎలాంటి రెస్పాన్స్ అనేది రావడం లేదు. మా బాధలను అర్థం చేసుకుంటారంటే మాకు ప్రతికూలంగా ఇంకా టీచర్లను పంపిస్తాము, వేరే సబ్స్టిట్యూషన్ చేస్తామని అంటున్నారండి. దాని ద్వారా ఇంకా ఉధృతం చేయడానికి మేమందరం సిద్ధమే అండి. 18 సంవత్సరాల నుంచి విసిగి వేసారిపోయి ఈ స్థితికి వచ్చినామండి. మేము దేనికైనా సిద్ధంగానే ఉన్నాము. మేము ఇది గవర్నమెంట్ మాకు ఇచ్చిన మాట ప్రకారం మా అందరినీ రెగ్యులరైజ్ చేయాలి, మాకందరికీ పే స్కేల్ ఇవ్వాలి. అంతవరకు మా సమ్మె అనేది కొనసాగుతూనే ఉంటుంది. నా పేరు స్వప్న అండి. నేను స్పెషల్ ఆఫీసర్ కేజీబీవి మానకొండూరు.
గత 19 సంవత్సరాలుగా మేము ఈ కేజీబీలో సమగ్ర శిక్ష విద్యాలయంలో మేము పనిచేస్తున్నామండి. మాకు సమాన వేతనానికి సమాన పని చేసినా కూడా మాకు వేతనం లేకుండా తక్కువ జీతంతో మేము ఈ చాలీ చాలని జీతాలతో మేము పనిచేస్తున్నాము. గత ప్రభుత్వం మాకు ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి సార్ గారు చాయ్ తాగిన క్షణాల్లో మీకు మీ వేతనాలను సమాన పనికి సమాన వేతనం ఇస్తామని మాకు చెప్పారండి. రెగ్యులరైజ్ చేస్తామని హామీ ఇచ్చారండి. ఇప్పటి వరకు మాకు రెగ్యులరైజ్, సమాన పనికి సమాన వేతనము కూడా లేదండి. మేము పిల్లలకు మా పిల్లల కన్నా ఎక్కువగా మేము స్కూల్లో పిల్లలతో మా పిల్లల్లాగా చూసుకుంటూ డే అండ్ నైట్ డ్యూటీలు చేసుకుంటూ, హాలిడే డ్యూటీలు లేవు, ఫెస్టివల్ డ్యూటీలు లేవు, ఎప్పటికీ 24 hours total staff members పిల్లల కోసమే స్పెండ్ చేస్తూ వాళ్ళ భవిష్యత్తు కోసం మేము పనిచేస్తున్నామండి. కనీసం మాకు మా పిల్లల కోసం మేము చేద్దామనేసరికి మాకు వెనకాల చూస్తే ఏం లేదండి. తక్కువ జీతంతో మేము ఈ పని చేస్తున్నాం. ఇప్పటికైనా మాకు రెగ్యులరైజ్ చేసి సమాన పనికి సమాన వేతనం చేసి పే స్కేల్ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి.
సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో మేమందరం పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయేతర బృందం అంతా కూడా ఇక్కడ మేము నాలుగో రోజు నిరసన దీక్ష చేస్తున్నాము. ఈ యొక్క దీక్ష యొక్క ముఖ్య విషయం ఏంటి అంటే రెగ్యులరైజేషన్ కోసం చేస్తున్నాం సార్. గత 19 సంవత్సరాల నుంచి మేము ఉద్యోగము అని అనలేనటువంటి ఒక నిరుద్యోగుల్లాగా ఈ ఉద్యోగాన్ని చేస్తున్నాము. మేము అటు వెళ్ళలేము, ఇటు కదలలేము. మాకు సమాన పనికి సమాన వేతనం ఇప్పటివరకు అందడం లేదు. మేము చేస్తున్నటువంటి పనులు అన్ని కూడా విద్యాశాఖకు సంబంధించినటువంటి అన్ని పనులలో మేము అన్నింటిలో సమానంగా ఉన్నప్పటికీ కూడా మేము రావాల్సినటువంటి జీతంలో మాత్రము మేము సమానంగా లేకపోతున్నాము. ఈ రోజున మేము రోడ్డెక్కాము, రేపటి రోజున మా పిల్లలు రోడ్డెక్కే పరిస్థితిలో ఉంది సార్. మా జీవన విధానం అనేది, మా జీవన విధానంలో కొంచెము మార్పులు చేర్పులు అనేది చేయడం కోసమైనా కనీసము మీరు మాకు వెలుతురు చూపించాలన్న ఉద్దేశంతో ఈ రోజు నాలుగో రోజు చేస్తున్నటువంటి ఈ దీక్షలో మేము ఈ బ్లాక్ డే లాగా ఇప్పుడు ఇది మేము చీకటిని తెలియజేస్తూ చేశాం సార్. ఈ రోజు ఈ చేసిన దీని ఉద్దేశం ఏంటంటే మా జీవితంలో వెలుగును నింపుతారన్న ఉద్దేశంతో అన్న రేవంత్ అన్న, మీరు ఇప్పటికైనా కరుణించి మీరు గత కాలంలో ఇచ్చినటువంటి మాట ఛాయలోపే మీరు ఈ సమస్యను పరిష్కరించగలను అని తెలియజేశారు. అంటే పరిష్కారం మీ దగ్గర ఉంది అని మాకు 100% మాకు నిరూపణ ఆ రోజే జరిగింది. కాబట్టి మీరు అధికారంలో ఉన్నారు, మాకు తెలుసు ఇది ఒక జాతీయ పార్టీ, మీ చేతుల్లో ఉన్నటువంటి ఈ యొక్క అవకాశాన్ని మీరు పూర్తిగా మా కోసము, ఈ అక్కచెల్లెల కోసము మీరు కరుణించి ఈ యొక్క సమస్యను పరిష్కరిస్తారని, అతి త్వరలోనే మాకు జీవో ఇచ్చి మమ్మల్ని మా స్థానానికి పంపిస్తారని కోరుకుంటూ ఈ యొక్క ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. కేజీబీవీ మానకొండూరు నుండి గంగిపల్లి రాజేశ్వరి, తెలుగు సిఆర్.
గత 14 సంవత్సరాల నుంచి విద్యాశాఖలో పనిచేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులము. విద్యాశాఖలో కీలక పాత్ర వహిస్తూ ఎంతగానో విద్యా అభివృద్ధి కోసం కృషి చేస్తున్నాము. కానీ మేము 14 సంవత్సరాల నుంచి వెట్టి చాకరీగానే బతుకుతున్నాము. ఎవరు కూడా మమ్మల్ని ఇంతవరకు ఎవరు పట్టించుకోలేదు. మా హక్కులను మేము అసలు మాకు ఎవరు కూడా న్యాయం చేయలేకపోతున్నారు. మేము అంటూ గుర్తింపు లేకుండా అయిపోతున్నది. దయచేసి ముఖ్యమంత్రి గారు, ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు ఆ వరంగల్ సభలో మేము అంతకుముందు ధర్నా చేసినప్పుడు వచ్చి మా హామీలను నిలబెడతాను, తప్పనిసరిగా నేను మా ప్రభుత్వం వచ్చిన వెంటనే మిమ్మల్ని పిలిచి మీ యొక్క హక్కులను మిమ్మల్ని రెగ్యులరైజ్ చేస్తానని హామీ ఇవ్వడం జరిగింది. మాకు చాలా సంతోషం అనిపించింది. కానీ నేటికి కూడా ఆమె అమలుకు నోచుకోలేదు ఏ హామీ కూడా. మేము వెట్టి చాకరీగా అదుగుతున్నాము. మాకు ఉద్యోగ భద్రత లేదు, పిఎఫ్ లేదు, కనీసం ఏది కూడా మాకు లేదు. మేము ఎట్లా అంటే ఇందులో ఎంత పని చేసినప్పటికి కూడా మమ్మల్ని చిన్న చూపు చూస్తున్నారు. అయ్యా మీ ముఖ్యమంత్రి గారు, మీరు ఇచ్చిన మాట నిలబెడతారనే ఉద్దేశంతో మేము మిమ్మల్ని ఎన్నుకోవడం జరిగింది. ప్రభుత్వము మాకు ఎట్లాగో సపోర్ట్ ఉంటుందని మేము ఎప్పుడు కూడా ఆశించాము. బట్ ఇప్పటి వరకు మా ఆశలు నెరవేరలేదు. ఇప్పటికే నెరవేరకపోవడంతో మళ్ళీ మేము ఈ ధర్నాలో కూర్చోవడం జరిగింది. ఇప్పటికైనా మమ్మల్ని పిలిచి మా యొక్క కోరికను తప్పనిసరిగా మన్నించి హామీ ఇస్తారని, మమ్మల్ని వెంటనే రెగ్యులర్ చేసి మా బతుకుల్లో వెలుగు నింపుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.